ఏమండి చెరుపనికి వచ్చి ఎందుకు వెళ్ళేస్తున్నారు?
టీడీపీ వాళ్ళకి డిమాండ్ పెట్టినండి, వైసీపీ వాళ్ళకి డిమాండ్ పెట్టలేదు. ఆల్రెడీ గత మూడు నెలల నుంచి అలాగే మండలం చుట్టూ తిరుగుతున్నాం. సెల్లు రావడం, వెళ్ళిపోవడం, మాట్లాడితే మాకు టీడీపీ వాళ్ళు ఏం చెప్తే అదే పని చేస్తామని చెప్తున్నారు. వైసీపీ అనబడికి ఏ పని కూడా పెట్టట్లేదు. చాలా ఘోరం చేస్తున్నారు. అధికారులు కూడా పెట్టి ఇది కూడా పార్టీ పని తీసుకుంటున్నారు. ఎక్కడ కూడా ఏ పంచాయతీ కానీ ఏ మండలం కానీ ఎక్కడ ఏ నియోజకవర్గం కూడా ఇలా జరగలేదు.
మరి మీ
కానీ మరి ఎందువల్ల మీరు అధికారులు మరి టీడీపీ అంతే ఇష్టపడి మరి వైఎస్ఆర్సీపీ ఎందుకు అంత ఇష్టపడలేదు మాకు అర్థం కావట్లేదు.
మరి మీ వీఆర్పీని కలలేదా మీరు వెళ్ళి?
మాకు ఏ పని కలిస్తే మాకు పైనుంచి అధికారులు ఎవరికైతే పెట్టమంటే మేము వాళ్ళకే పెడతాము, మీరు వెళ్ళి అధికారులతో మాట్లాడుకుని చెప్పారు. అధికారులతో వెళ్ళి అక్కడ మండలాసులో ధర్నా చేయడం జరిగింది. ఆల్రెడీ అక్కడ వాళ్ళకి మేము నోటీసులు ఇవ్వడం జరిగింది. డిమాండ్ కూడా తీసుకున్నారు. తీసుకొని కూడా ఏపీ మేడం కానీ ఎంపీడీ మేడం కూడా కానీ అసలు స్పందించలేదు. సర్పంచులకు కూడా పోనీ లేబర్ కాకపోయినా సర్పంచులు కూడా వెళ్తే వాళ్ళకి కూడా వాల్యూ ఇవ్వట్లేదు. మరి మీరు మీరు మాకు ఏదో న్యాయం చేస్తారని చెప్పి ఏపీ మేడం గారిని అలాగే ఎంపీడీ మేడం గారిని దయచేసి కోరుకుంటున్నాము. లేబర్ని మాత్రం దయచేసి మీరు ఇబ్బంది పెట్టొద్దు.
మీ మేస్త్రికి రిజిస్ట్రేషన్ చేయలేదేంటి?
మా మేస్త్రీలకి రిజిస్ట్రేషన్ చేయలేదు. గత ఐదు సంవత్సరాల నుంచి నలుగురు మేస్త్రీలు నాలుగు గ్రూపులు మెయింటైన్ చేస్తారు. టీడీపీ గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఆ నలుగురు మేస్త్రీలు రద్దు చేసి టీడీపీకి సంబంధించి మేస్త్రీలు వేసుకుని వాళ్ళకే పని కూడా కల్పించి వైఎస్ఆర్సీపీ పార్టీ అనుభవానికి వాళ్ళకి పని కూడా కల్పించట్లేదు. చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఇది మాకు న్యాయం చేస్తారని దయచేసి ఏపీ మేడం గారిని ఎంపీడీ మేడం గారిని మరి మరి రిక్వెస్ట్ గా కోరుకుంటున్నాం. Thank you madam.
Okay.